Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్లో 15 కేజీల బాక్సులు ఉంటాయి. ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలో 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality Kolar. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలకడం జరిగింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 630 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ₹500 to ₹630 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 680 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ₹680 top rate in Kolar. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీ కాయలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹150 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹350 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది కలకడలో. ₹550 to ₹750 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 800 నుంచి 850 రూపాయల వరకు టాప్ రేట్ ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడింది. 760, 770 టాప్ రేట్లు పడ్డాయి. అక్కడక్కడ చూసుకుంటే 8, 850 టాప్ రేట్ అయితే. సూపర్ టాప్ చూసుకుంటే కలకడలో 850 రూపాయలు. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.